ఒకప్పుడు రాష్ట్రంలోనే ఉత్తమ చెత్త సంపద తయారీ కేంద్రం. వైసీపీ ప్రభుత్వ తీరు వల్ల ఇది డంపింగ్ యార్డ్లా తయారైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోనే ప్రప్రథమంగా కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పెదపారుపూడి మండలం పెదపారుపూడి గ్రామంలో చెత్త సంపద తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చెత్తను అలాగే వ్యర్థాలను వేరు చేసి ఇక్కడ చెత్త నుండి సంపదను తయారు చేసేవాళ్ళు. ఇక్కడ కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడి నుంచే అధికారులు అలాగే సిబ్బంది కూడా చెత్త నుంచి సంపద ఎలా తయారు చేయాలి ఏంటన్నది కూడా ఇక్కడి నుంచే శిక్షణ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది. స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛాంధ్ర దానిలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలకు నిధులు కేటాయించాయి. అలాగే పర్యావరణ హితంగా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి దీని ద్వారా ఎరువులను తయారు చేసి ప్రకృతి సిద్ధంగా అటు రైతులకును ఇటు ఇళ్ళ దగ్గర మొక్కలు పెంచుకునే వారికి కూడా ఈ ఎరువులను అందించేవాళ్ళు. కానీ గత వైసీపీ ప్రభుత్వం ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలకు నిధులను నిలిపివేయడంతో ప్రస్తుతం ఆ శిథిలావస్థకు చేరుకున్నాయి. జిల్లాలోనే తలమానికంగా ఉన్న పెదపారుపూడి చెత్త సంపద తయారీ కేంద్రం అనేది ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్న ఆ దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఇదే పెదపారుపూడి చెత్త సంపద తయారీ కేంద్రం మీద ప్రధాని నరేంద్ర మోదీ కూడా అభినందించి అప్పట్లో ఉన్న సర్పంచ్కి ఉత్తమ సర్పంచ్గా కూడా అవార్డుని ఇవ్వడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఈ చెత్త సంపద తయారీ కేంద్రం అనేది శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయినా ఈ చెత్త సంపద తయారీ కేంద్రం మీద దృష్టి సారించాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు.
ఎరువు తయారు చేసేవారు. మొత్తం డంపింగ్ యార్డ్ మొత్తం తీసుకొచ్చి అక్కడక్కడ పోగేసి మొత్తం తడి చెత్త పొడి చెత్త అన్నీ దేనికి దానికి వివరం చేసి సీసాలు కూడా తయారు తీసుకొచ్చేసి పక్కన పడేసి దాన్ని కూడా మిషన్ తెచ్చారు. మిషన్ తెచ్చి కూడా దాన్ని కూడా ఆడి వాడారు. ఇప్పుడు ఏదీ లేకుండా పోయిందండి. నాలుగు సంవత్సరాల నుంచి అసలు ఏమీ లేకుండా ఊరిని మట్టి అయిపోయింది, ఊరిని చెత్త పాకపడిపోయింది, ఈ శిథిలం అయిపోయింది. దాన్ని ఏదైనా కొంచెం ఏర్పాటు చేసి మీరు ఏదైనా బాగు చేయించి చేయించగలరని ఆశిస్తున్నామండి.
ఇవాళ డంపింగ్ యార్డు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దీన్ని మరి కూటమి ప్రభుత్వం పట్టించుకుని చాలా ముందుకు తీసుకెళ్ళి రేపు గాంధీ జయంతి కన్నా దీన్ని అభివృద్ధి చెందే విధంగా చేస్తారని మరి రైతులందరూ కూడా ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాం.
రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఈ డంపింగ్ యార్డ్ ఫస్ట్ సెంటర్ ఇది ఈ జిల్లాకి. అందరు ఇక్కడ ట్రైనింగ్ అయ్యేవాళ్ళు, చాలా బాగుండేది. వైసీపీ ప్రభుత్వం వచ్చినా ఇవన్నీ నాశనం అయిపోయింది బాగా. మళ్ళీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి అభివృద్ధి అయితే మళ్ళీ ఇప్పుడు ఏమన్నా దీనికి ఆదాయం పెరిగిద్ది.
మళ్ళీ దీన్ని డెవలప్ చేస్తే రైతులందరికీ కానివ్వండి, గ్రామంలో ప్రజలందరికీ కానివ్వండి, అంటే మొక్కలకి ఇంట్లో పెట్టుకునే మొక్కలకి కానివ్వండి, వ్యవసాయం చేసుకునే రైతులకు కానివ్వండి, దీనివల్ల చాలా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది, బాగుంటుందండి.
ఇది మామూలుగా ఈ ల్యాండ్ అయితే పారంబాకు ల్యాండ్ అండి. దీన్ని అప్పుడు సర్పంచ్ గారు శ్రీలక్ష్మి గారు తీసుకుని డెవలప్మెంట్ చేసి తడి చెత్త తడి చెత్తగాను పొడి చెత్త పొడి చెత్తగా వేరు చేపించి ఎర్రలను కొనుక్కొచ్చి ఈట్లో వేసి సంపదను పెంచి మామూలుగా కంపోజ్ ఎరువుని తయారు చేసి ఈ జిల్లాలో ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడి నుంచే కొనుక్కెళ్ళేవాళ్ళు. ఇవాళ సర్పంచ్లు కానీ ఇంకోళ్ళు కానీ గవర్నమెంట్ మారినాక ఇది ఈ స్థితికి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా కానీ ఇదే పరిస్థితిలో ఉందంటే చాలా బాధ వేస్తుంది. కతి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
రెండు వేల పంతొమ్మిది నుండి ఇది మరుగున పడిపోయిందండి. దీన్ని మళ్ళీ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కాన్సెప్ట్తో ప్రతి నెలలో మూడో శనివారం పథకంలో భాగంగా అడవిలో ఉన్నదాన్ని జేసీబీతో మనం శుభ్రపరిచారు. దాన్ని అదే ముందు చూపుతో రేపు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి నాటికి కానీ, లేకపోతే పంచాయతీరాజ్ దినోత్సవం ఏప్రిల్ ఇరవై నాలుగు కానీ ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి దీనికి మళ్ళీ పూర్వవైభవం తెస్తారని, ప్రజల ఆరోగ్యము, రైతులకి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కదా ఎరువు ఇవన్నీ అందజేసి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
కృష్ణా జిల్లాలో చాలా వరకు కూడా చెత్త సంపద తయారీ కేంద్రాలు మూలనబడ్డాయి. రాష్ట్రంలోనే ప్రప్రథమంగా స్థాపించిన పెదపారుపూడిలోని చెత్త సంపద తయారీ కేంద్రం పునర్వైభవం కోసం ఎదురు చూస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ చెత్త సంపద తయారీ కేంద్రాన్ని పునర్ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ఈటీవీ న్యూస్, pedaparupudi, కృష్ణా జిల్లా.